నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. దేవుడి ప్రశ్నలు. మీ ఇంటి గదులు ఎంత విశాలమైనవి అని దేవుడు అడగడు. నువ్వెంతమందిని విశాల హృదయంతో నీ ఇంటికి ఆహ్వానించావని అడుగుతాడు. నీది ఎన్నంకెల జీవితమని దేవుడు అడగడు. నీ సంపదలో ఎంత నిజాయితీ ఉందని అడుగుతాడు. నీవు ఎంత గొప్ప పరిసరాల్లో నివసిస్తున్నావని దేవుడు అడగడు. నువ్వు నీ ఇరుగు పొరుగు వాళ్ళతో ఎంత మెలుగుతున్నావు అని అడుగుతాడు. నీవు ఎంత ఘనమైన పిండి వంటలతో భోజనం చేస్తున్నావని దేవుడు అడగడు. నీవు ఎంతమంది అన్నార్థుల ఆకలి తీరుస్తున్నావని అడుగుతాడు. నీ అలమరాలో ఎన్ని జతల బట్టలున్నాయని దేవుడు అడగడు. నీవు ఎంతమంది నిర్భాగ్యులకు బట్టలిచ్చి చలిబాధ తీర్చావని అడుగుతాడు. నువ్వెన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు చదివావని దేవుడు అడగడు. నీవు చదివిన పుస్తకాల్లో నువ్వెంత సారాన్ని గ్రహించావని అడుగుతాడు. నీవు ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించావని దేవుడు అడగడు. నీవు ఎంత మానవ సేవ చేశావని అడుగుతాడు. నీవు ఎంత ఆనందకరమైన జీవితాన్ని గడుపుతున్నావని దేవుడు అడగడు. ఇంకొకరికి సహాయపడటంలో ఎంత ఆనందముందో అనుభవించి మాట్లాడు అంటాడు. ముక్తి పదమునకు ఇంత ఆలస్యం చేశావేమిటి అని దేవుడు అడగడు. నీవు రాగానే నీ చెయ్యి పట్టుకుని స్వర్గధామానికి తానే తీసుకెళ్తాడు.